సిలువలో మరణించారు తిరిగి లేచారు నేతరముల ప్రకారములయ్య చేయబడి సమాపేశంతో తిరిగి లేచారు దేవునికి మహిమ కలుగును గాక ఈ భూమి మీద దేవుడు మనిషితో మాట్లాడడానికి దేవుడు ఆయా సమయములలో కార్యక్రమాల్లోనూ ఆరాధనలోను సభల్లోనూ ప్రత్యేకమైన కార్యక్రమాల్లో సేవకుల ద్వారా దేవుడు మాట్లాడతారు సరే దేవుని మరచు జనులు అనబడే వాక్యాన్ని దేవుడు మీతో చాలా స్పష్టంగా మాట్లాడారు దేవుని మరచిపోవటం వలన కలిగే నష్టాలు ఈరోజు ఏంటో మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా వినాలి ఒక గ్రామంలో ఒక ఆయన ఒక కేజీ బంగారాన్ని తీసుకొని ప్రయాణము చేస్తూ ఆయన అనుకున్నాడు ఈ బంగారును ద్వారా ఈ బంగారు నమ్మేసి ఇంకా బాగా ఆస్తిని సంపాదించుకొని చక్కగా ఆస్తిని కొని ఇండ్లు కట్టించి నా పిల్లలకి వివాహము చేయాలి అని చెప్పి ఒక బంగారుని తీసుకొని ప్రయాణము చేస్తూ ఉన్నాడు ఆ చేస్తున్న సమయంలో ఒక చోట టీ హోటల్ కనిపించింది టీ హోటల్ కనిపించిన తర్వాత ఆయన టీ తాగి ఆయన ఇంటికి వెళ్ళిపోయాడు ఇంటికి వెళ్ళిపోయాడు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆయన తన బ్యాగును చూస్తున్నాడు ఇది బంగారం ఎక్కడుంది అని చెప్పి ఇంట్లో భార్య పిల్లల్ని అడుగుతున్నాడు రే నీ బంగారం ఎక్కడ పెట్టాను ఇక్కడ ఎక్కడ పెట్టాను ఎవరని చూచారా చూశారా అని చెప్పి అడుగుతున్నాడు నాన్న మేము చూడలేదు మాకు తెలీదు ఆ బంగారం ఏంటో తెలీదు మాకు ఎక్కడ పెట్టారో తెలీదు అని చెప్పేసి అని ఇంట్లో వాళ్ళు అడుగుతున్నారు అప్పుడు ఈ వ్యక్తికి గుర్తొచ్చింది అవును కదా పలాన్ చోట నేను టీ తాగాను అక్కడే ఖచ్చితంగా మర్చిపోయాను అని చెప్పి ఏం చేశాడంటే ఆ హోటల్ దగ్గరికి వెళ్ళిపోయాడు ఈ వ్యక్తి ఎవరికైనా డబ్బులు దొరికితే ఇస్తారా కేజీ బంగారు ఇచ్చేస్తారా అంటే ఆ వ్యక్తి ఎన్నో ఆశలుగా ఉన్నాడు ఈ బంగారు తీసుకొని బాగా పొలం కొని సెటిల్ అవుదామని చెప్పి అనుకున్న టయానికి ఆ బంగారు బంగారాన్ని మర్చిపోయాడు అక్కడికి వెళ్ళిపోయాడు వెదుగుతున్నాడు బంగారు దొరకలేదు తన చేతుల్లో ఉన్న బంగారును టీ తాగుతూ మర్చిపోయాడు కేజీ బంగారాన్ని మర్చిపోయిన వ్యక్తికి వస్తుందా మాట్లాడాలి నిద్ర వస్తుందా అన్నం తింటాడా మీరు ఎప్పుడైనా పొలానికి వెళ్ళినప్పుడు మీ అమ్మ ప్రేమతో కొనించినటువంటి ఒక అమ్మ పడిపోయిందంటనే వారం రోజులు నువ్వు ఏం చేయలేవు అన్నం తినిపించదు నీకు అన్ని చోట్ల వెతుకుతావు ఎక్కడ పోయింది ఎక్కడ పోయింది అని వెతుకుతావు వెతుకుతారా వెతకరా వెతుకుతారా కానీ ఆ వ్యక్తి చాలా భయంకరంగా బాధపడుచున్నాడు అయ్యో ఈ బంగారం నా దగ్గర ఉంటే నేను ఎంతో లక్షలు సంపాదించిన వాణిగా అన్ని కొని నా జీవితాన్ని కట్టుకునేవాన్ని దీన్ని మరిచిపోయినందుకు నా జీవితము భయంకరంగా తయారైపోయిందని చెప్పి నెత్తి నోరు కొట్టుకుంటున్నాడు బంగారాన్నే కోలిపోయిన వ్యక్తి బంగారాన్ని చేతుల్లో ఉన్న బంగారాన్ని మరిచిపోయిన వ్యక్తి అంతగా ఏడుస్తూ ఉన్నాడు అనంటే ఈరోజు వాక్యాన్ని వింటున్న దేవుని పిల్లలారా బంగారు కంటే గొప్ప అయినటువంటి దేవుడు వెండి బంగారాల కంటే గొప్ప ప్రేమ అయినటువంటి దేవుడు సరే ప్రభునందు ప్రిలారా వెండి బంగారాల కంటే గొప్పవాడు దేవుడు ఈ లోకమును ప్రేమించినటువంటి దేవుడు దేవుడు లోకమును ఎంతో ప్రేమించను అని అన్నారు అయితే దేవుణ్ణి మరచూట వలన ఒక బంగారాన్ని పోగొట్టుకుంటే ఎంత బాధ ఉంటుందో ఈ రోజు ఈ ప్రపంచంలో మనలను కాపాడుచున్నవాడు మనలను రక్షించేవాడు మమ్మలను బా మనలు బాగు చేసేవాడు అంతటి గొప్ప దేవుణ్ణి మన మరిచిపోతే మన ఇంట్లో చీకటే తప్ప వెలుగు ఉండదు అయితే దేవుణ్ణి మరిచిపోవు జనులు దేవుణ్ణి మరచు జనులు దేవుణ్ణి మరచిపోతే ప్రజలకు కలిగే నష్టాన్ని మనం చదువుకుందాం ఒకసారి కీర్తనలు తొమ్మిదవ కీర్తన పదిహేడవ వాక్య భాగాన్ని చదువుకుందాం తొమ్మిదవ కీర్తన దుస్తులను దేవుని మరచు జనులందరును దేవుని మరచు జనులందరూ పాతాలమునకు దిగిపోవుదురు పాతాలమునకు దిగిపోవుదురు చాలు ఈ వాక్య గ్రంథములో చూస్తే వ్రాయబడినటువంటి మాట దుస్తులు దేవుణ్ణి మరచు జనులందరూ పాతాళానికి వెళ్ళిపోతాయి ఈ వాక్య గ్రంథములో చూస్తే ఈ వచనము చిన్న చిన్నపిల్లోని అడిగినా ఈజీగా చెప్పేస్తాడు దుస్తులు దేవుణ్ణి మరచు జనులందరూ పాతాలమునకు దిగిపోవదు పాతాలమునికి దిగిపోవదు దేవుని మరచు జనులందరూ అంటే దేవునిని మరుచుట వలన దేవుణ్ణి మరుచుట వలన వచ్చే నష్టము ఈ ప్రపంచానికి అంత ఇంత కాదు దాన్ని వర్ణించలేం వివరించలేం అయితే మనకు ఈ భూమి మీద జీవిస్తున్న ప్రతి ఒక్కరూ ఏం కోరుకుంటారంటే మనము చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలని కోరుకుంటాము దేవుని రాజ్యానికి వెళ్ళాలని కోరుకుంటాం ఈరోజు వాక్యాన్ని వింటున్న మీకు చెప్పే మాట దేవుణ్ణి మరిచిపోవడాన్ని బట్టి ఈ ప్రపంచానికి కలిగే నష్టము అది సామాన్యమైన నష్టము కాదు అది సామాన్యమైన నష్టము కాదు ఈ రోజుల్లో చాలా మంది కూడా యేసు వారిని ఎటకారంగా మాట్లాడేవారున్నారు గమనించే మాట దేవుడు దివ్య లక్షణములు కలిగినటువంటి దేవుడు ఈ ప్రపంచాన్ని కలుగజేసినటువంటి వాడు ఎందుకనంటే మనము ఏ మతాన్ని కానీ ఏ కులాన్ని కానీ ఏ మనిషిని కానీ ఏ డినామినేషన్ గాని దూషింపకూడదు ద్వేషింపకూడదు తెలియని సంగతులు అడిగి తెలుసుకున్న వలనని ఒక మంచి భక్తుడు తెలియజేశారు దేవదాస కానీ ఒక వ్యక్తి ఏ సుప్రభుని కూర్చొని ఒక ఇంటర్వ్యూలో కూర్చొని నోటికొచ్చినట్లుగా ప్రభు వారిని వాడు వాడు అని భయంకరంగా మాట్లాడుతున్నాడు యేసుప్రభు గమనించే మాట ఈ రోజుల్లో ఈ భూమి మీద అందరినీ నమ్మగలుగుతారు కానీ ఏసుప్రభు దగ్గరికి వచ్చే లోపు ఒక పక్షపాతం చూపిస్తా ఈయన మా దేవుడు కాడు నీకు నచ్చపోతే పర్లేదు నీకు నచ్చపోతే సైలెంట్ గా ఉండు కాని నువ్వు నోటికొచ్చినట్లుగా మాట్లాడితే నోరుందిగానే మాట్లాడితే ప్రతి మాటకు లెక్క చెప్పవలసిన పరిస్థితి ఉంది ప్రతి మాటకు ప్రతి మాటకు అంటే లెక్క చెప్పవలసినటువంటి అవసరం ఉంది ఓ మాటలో చెప్పాలంటే దేవుణ్ణి మర్చిపోతే ఏ దేవుడు అనంటే సృష్టికర్త అయిన దేవుడు ఈ భూమి మీదికి సృష్టికర్త అయిన దేవుడు ఈ భూమి మీదకి మానవ జాతిని రక్షించడానికి వచ్చినవాడు మానవ జాతి కొరకు రక్తాన్ని కార్చినటువంటి వాడు ప్రాణముని ఇచ్చినటువంటి వాడు మనిషిని మోక్షానికి చేర్చేటువంటి మోక్షాధిపతి ఈ భూమి మీద ఎవరైనా గాని పరలోకానికి చేర్చబడాలంటే దానికి మార్గం సత్యం జీవం ప్రభువైన వారే గట్టిగా చొప్పట్లు అందరం దేవునికి మహిమ కలుగును గాక మార్గము సత్యము జీవం ప్రభు అయినటువంటి ఏసుక్రీస్తువారు ఈరోజు మీ అందరికి చెప్పే మాట ఏమిటంటే దేవుణ్ణి మరచూట వలన మనిషి పాతాలములోనికి దిగిపోతాడు పాతాలకున్న బలం ఉన్న యొక్క శక్తి దాని వలన కలిగే నష్టం దాని వలన మనిషికి కలిగే నష్టం అంత ఇంత కాదు అంత ఇంత కాదు మనిషి తన జీవిత కాలములో మనిషి తన జీవిత కాలములో సత్యమును తెలుసుకోకుండా సత్య మహిష్మ అంటే మహిమాస్వరూపి అయిన దేవుని ఆత్మ మహిమ ప్రకాశించకొడు నిమిత్తం ఈ యుగ సంబంధమైన దేవత మనుషులకు గుడ్డితనాన్ని కలుగ అంటే దేవుణ్ణి మరిచిపోయి నిజమైన దేవుణ్ణి మరిచిపోయి అంటే వారికి గుడ్డితనము కలగజేసి ఈ దేవుడు ఏసు అనబడేటువంటి ఆయన ఆయన మన దేవుడు కాదు అని చెప్పి ఏం చేస్తున్నారంటే యుగ సంబంధమైన దేవత సాతాను ఏం చేస్తున్నాడు గుడ్డితనం కలగజేస్తున్నాడు అందుకే కొరిందలు రాసినటువంటి రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనములో చూస్తే ఆ వచనాల్లో వ్రాయబడినటువంటి మాట దేవుని స్వరూపి ఉన్న దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమ క్రీస్తు మహిమ కనపరచు కనపరచు సువార్త ప్రకాశము సువార్త వారికి ప్రకాశింపకుండా వారికి ప్రకాశించుకుంటూ నిమిత్తం ఈ యుగ సంబంధమైన ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన మనోనేములకు అవిశ్వాసు మనోనేత్రాలకు గుడ్డితనము ఈ వాక్య గ్రంథములో చూసి వ్రాయబడినటువంటి మాట ఈ యుగ సంబంధమైన దేవత దేవుని యొక్క సువార్తను ఆయన మహిమను ప్రకాశింపకుండా అవిశ్వాసులైనటువంటి మనోనేత్రాలకు ఈ యుగ సంబంధమైన దేవత గుడ్డితనాలు కలగజేసింది ఇది చాలా బాధకరమైనటువంటి కార్యం ఈ రోజుల్లో ఈ గుడ్డితనాన్ని అంటే సాత అనుకున్నటువంటి ఏంటంటే వాడు ఏమైనా చేయగలుగుతాడు సాతానుకున్న బలం ఏంటంటే వాటి చూడని వాటికి కూడా సాగిల పడేదట్లుగా చేయగలుగుతాడు వాడికి ఉన్న టాలెంట్ యుగ సంబంధమైన దేవతకున్న టాలెంట్ అంటే గురుడితనము కలిగే చేస్తుంది గురుడితనములో జీవించేటువంటి ఒక వ్యక్తి క్రీస్తు యొక్క మహిమను ఆ స్వార్థను వారి జీవితంలో ప్రకాశించకుండా ఏం చేస్తాడంటే భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోతాడు యుగ సంబంధమైనటువంటి దేవత అంటే ఈ రోజుల్లో చాలా మందికి యేసు ప్రభువునే పని కట్టుకొని విమర్శించే వారి యొక్క జీవితాలు గుడితనం కలిగిన జీవితాలు ఆయనను మరిచిపోవటం వలన ఎంత నష్టమో కలుగుతుందో ఎంత భయంకరమైనటువంటి జీవితాలు కలుగుతాయో ఇవన్నీ కూడా మానవ జీవితంలో వారి యొక్క సత్యము తెలుసుకోకుండా మనుషులను గుడ్డివారిగా మార్చివేసినటువంటి స్థితి అందుకే ఈ రోజుల్లో మనిషికి ఒక మాట ఈ భూమి మీద బ్రతికేటువంటి ప్రతి మనిషికి నేను చనిపోతే పరలోకానికి వెళ్ళాలి పరలోకానికి వెళ్ళాలి అనబడి ఆశ ఇక్కడ కూర్చున్న మీ అందరికి బ్రతికుండగానే మీకు ఒక ఆశ ఉంది ఏంటి ఆశ అంటే నేను చనిపోతే ఎక్కడికి వెళ్ళిపోవాలా దేవుణ్ణి సన్నిధికి వెళ్ళాలి ఇక్కడ కూర్చున్న మిమ్మల్ని అందరిని అడిగే మాట పరలోకం ఎంత మందికి కావాలి పాతాలం నరకం ఎంత మందికి కావాలా నరకం ఎంత మందికి కావాలా అంటే మీరు ఎంత ఈజీగా చేతులెత్తేసారో పరలోకం బిస్కెట్ అనుకుంటున్నారా ఏమన్నా కాయగూరలు అనుకుంటున్నారా పరలోకం దొరకడం అంటే అందరు ఈజీగా చేతులు ఎత్తేస్తారు ఇంకా పది రోజులకు చచ్చిపోయే ముసలమ్మ కూడా ఆశ నేను ఎక్కడికి వెళ్ళిపోతానని పరలోకానికి వెళ్తాను అమ్మా అమ్మ అంత ఈజీ కాదమ్మా అంత ఈజీ కాదు దేవుణ్ణి మరిచిపోయి పరలోకానికి వెళ్తానంటే అంత సీల్ లేదు కానీ ఇక్కడ మీ అందరిని చూస్తూ ఉంటే మీ అందరికి ఒక ఆశ ఉంది నేను చనిపోతే ఎక్కడికి వెళ్ళాలని చెప్పండమ్మా మనం చనిపోతే ఎక్కడికి వెళ్ళాలని పరలోకానికి వెళ్ళాలి అయితే మీ అందరికి చెప్పే మాట నువ్వు పరలోకానికి చేర్చబడాలి అనంటే నీవు దేవునిని మరచిపోకుండా నీ జీవితంలో ఆయనను ధ్యానించాలి ధ్యానించాలి వాక్యం చెబుతుంది కదా దుస్తులు దేవుని మరచు జనులందరూ దేవుణ్ణి మరచు జనులందరూ ఎక్కడికి వెళ్ళిపోతారు పాతాలానికి వెళ్ళిపోతాడు ఈ భూమి మీద నీ ఇష్టం వచ్చినట్లుగా ప్రార్థన చేయడం కాదు నీకు ఇష్టం వచ్చినట్లుగా బైబిల్ చదవడం కాదు నీకు ఇష్టం వచ్చినట్లుగా చర్చికి కాదు నీకు ఇష్టం వచ్చినట్లుగా పాటలు పాడడం కాదు నీకు ఇష్టం వచ్చినట్లుగా చేయడం కాదు నీ జీవితంలో నువ్వు పాపాన్ని మానకపోతే ఆ పాపాన్ని నువ్వు మానకపోతే నువ్వు ఎన్ని కార్యాలు చేసినా ప్రయోజనం ఉండదు ఎన్ని కార్యాలు చేసినా ప్రయోజనం ఉండదు పాపంబు మానక ప్రార్థనలు చేసిన ఏ మీ ప్రయోజనం ఎప్పుడైనా పాపంబు మానక ప్రార్థనలు చేస్తే ప్రయోజ ప్రయోజనం ఏముంది అంటే నువ్వు నీతిని మరిచిపోయావు క్రీస్తుని మరిచిపోయావు పాపంబు మానక బైబిలు చదివినా ఏ మీ ప్రయోజనం ఎప్పుడైనా పాపము మానక బైబుల్ చదివితే ప్రయోజనం లేదు పాపము మానక ప్రతి గుడి ఏమి ప్రయోజనం ఎప్పుడైనా పాపం మానకుండా ప్రతి గుడి ఇంకో చర్చి కర్నూల్లో చర్చి హైదరాబాద్ లో చర్చి గుంటకల్లో చర్చి ఇంకో చోట చర్చి ఇంకో చోట చర్చి అక్కడికి వెళ్ళిపోతే అక్కడికి వెళ్ళిపోతే భాగవతం నువ్వు పాపము మానకుండా ఎన్ని చోట్లకు తిరిగినా ప్రయోజనము లేదు ప్రయోజనము లేదు నీవెన్ని చోట్లకు తిరిగినా ప్రయోజనము లేదు గమనించే మాట ఏమిటంటే అందుకే మనము దేవుణ్ణి మర్చిపోవటం వలన వచ్చేటువంటి భయంకరమైన నష్టము ఏమిటంటే పాతాళం పాతాళంలో బాగా చల్లగా ఉంటుంది పాతాళం బాగా వేసిలేసి పెట్టి పెట్టింటారు మన శరీరం చలిగి తట్టుకోలేదు అవునా వేడికి తట్టుకోలేదు తట్టుకుంటుందా ఎడు చెప్పాలి అయితే పాతాళములో పాతాళములో చల్లగా ఉంటది ఎందుకంటే బాగా ఏసిలేసి పెట్టి ఉంటారు పాతాళంలో ఎందుకంటే దేవుణ్ణి మర్చిపోయాయి కదా ఆహా భూమి మీద బాగా ఇష్టం వచ్చినట్లుగా తింటూ తాగుతూ బాగా వచ్చేవరా కమ్ నీకోసమే పాతాళం బైబుల్ గ్రంథములో ఒక వ్యక్తి ధనవంతుడు ఉన్నాడు ధనవంతుడైనటువంటి వ్యక్తి చేసేటువంటి పని ఏమిటంటే ధనవంతుడు చేసే పని ఏంటంటే ప్రతిరోజు సుఖపడేవాడు ఏం చేశాడు ప్రతిరోజు సుఖపడేవాడు బాగా సుఖపడేటువంటి వాడు అయితే ఆ ధనవంతుడి దగ్గర ఒక వ్యక్తి ఉన్నాడు ఆ వ్యక్తి పేరు దరిద్రుడైన ఏంటంట దరిద్రుడంట ఎలాంటి వాడు మనం అంటాం కదా ఏంట్రా పెద్ద దరిద్రుడు ఉన్నట్టున్నావు నీకు దగ్గరికి వచ్చినట్లుగా వచ్చి అన్ని అట్లయిపోతున్నాయి అవునా దరిద్రం నీకో అని అంటారంట్రా చాలా మంది అంటారు కానీ దళితుడైనటువంటి లాజరు చేసే పని ఏమిటంటే ఆ యొక్క ధనవంతుని యొక్క బల్లా నుండి వచ్చేటువంటి ఆ యొక్క రొట్టె ముక్కలు తిని కడుపు నింపుకుని చూసేవాడు కడుపు నింపుకునేవాడు కానీ ఒకరోజు ధనవంతుడు బాగున్నాడు ఒక రోజు దరిద్రుడు ఏం చేశాడని చనిపోయాడు చనిపోయి ఎక్కడికి వెళ్ళిపోయాడంటే అబ్రహామును రమ్మున అనుకున్నాడు దేవదూతల చేత కొనిపోబడి ఎక్కడ ఎక్కడికి వెళ్ళిపోయాడు అబ్రహాము రమ్మున అందుకే చనిపోయిన తర్వాత మనము దేవదూతల చేత కొనిపోబడతాం మనం తీసుకుని వెళ్ళిపోతారు ఎక్కడికంటే పరదేశికి తీసుకెళ్ళిపోతారు పరదేశులు గమనించే మాట పరదేశులో అంటే ఎవరైతే భక్తి కలిగి జీవించారు వారు పరదేశులు ఉంటారు లేకపోతే పాతాళంలో ఉంటారు సరే బాగా గమనించండి ఒకరోజు కూడా చక్కగా బాగా ఆనందించేవాడు బాగా ఆనందించేవాడు బాగా ధనం ఉండేటువంటి వ్యక్తి కూడా ఒకరోజు చచ్చిపోయాడు ఈ భూమి మీద ఎవరైనా బతికుంటారా మనకంటే ముందు చాలా మంది చనిపోయారు మనం పోతామా భూమి మీదనే ఉంటామా ఎవరు శాశ్వతం ఈ భూమి మీద కాదు కానీ ఒకరోజు ధనవంతుడు చనిపోయాడు చనిపోయి ఆ వ్యక్తి భయంకరంగా వేదన పొందుచున్నాడు బాధ పొందుచున్నాడు ఎలాంటి బాధ అంటే పాతాళంలో ఏముందో ఒకసారి వాక్యాన్ని మనం చదువుకుందాం లూకాసు వార్త ధనవంతుడు కూడా ధనవంతుడు కూడా చనిపోయి ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడిను పాతి పెట్టబడి పాతాళములో బాధపడుచు పాతాలములో బాధపడు గమనించాలి పాతాలములో పాతాళములో బాధపడుచు అంటే పాతాలములోనికి వెళ్ళిన వ్యక్తికి ఏమంటుందంటే బాధ ఉంటుంది పాతాలములోకి వెళ్ళినటువంటి వ్యక్తికి ఏమంటుందంటే బాధ ఉంటుంది ఏముంటది బాధ చదవండి కనులెత్తి కనులెత్తి దూరము నుండి దూరము నుండి అబ్రహామును అబ్రహామును అతని రొమ్మున ఆనుకుని ఉన్న అతని రొమ్మున ఆనుకుని ఉన్న లాజర్ను చూచి లాజర్ను చూచి తండ్రి పైన అబ్రహామా తండ్రి అయిన నా ఎందు కనికనపడి కనికరపడి తన వేణికులను తన వేలికులను నీళ్ళలో ముంచి నీళ్ళలో ముంచి నా నాలుగును చల్లార్చుట నా నాలుగును చల్లార్చుట లాజర్ను పంపుము లాజర్ని పంపుము నేను ఈ అగ్ని జ్వాలలో నేను ఈ అగ్ని జ్వాలను పడుచున్నా చెప్పే మాట దుస్తులు దేవుని మరచు జనులు పాతాలానికి వెళ్ళిపోతారు పాతాళానికి వెళ్ళినటువంటి ఒక ధనవంతుడి యొక్క ఆర్తనాదం ఒక అగోచరమైనటువంటి జీవితం అలా వ్యక్తి ఊహించినటువంటి మలుపు తన జీవితంలో జరిగింది అరే నేను బ్రతుకుచున్న కాలంలో నా వెంట చాలా మంది వచ్చారు నేను ధనవంతుడిగా ఉన్న కాలంలో నా యముడు చాలా వచ్చారు కానీ ఈ రోజు ఈ అగ్నిలో వేదన పొందుచున్నా వేదన వేదన ఈ అగ్నిలో భయంకరమైనటువంటి వేదన పొందుచున్నాడు బాధపడుచున్నాడు ఈరోజు మీకు చెప్పే మాట ఏమిటంటే మన జీవిత కాలంలో పర్లోకం అనేటువంటిది ఒకవేళ మన దేవుని రాజ్యానికి పోవడం అనేది సామాన్యమైనది కాదు అది సామాన్యమైన పరిస్థితి కాదు ఈ ధనవంతుడు అప్పో అయ్యా ఒకసారి పంపించయ్యా వేలికొన రొన వేలి కొనతేనే నీళ్ళు వస్తాయి చెప్పండి ప్రభునందు దేవుని పిల్లలారా ఈ వ్యక్తి భయంకరంగా భయంకరమైన జీవితాన్ని ఈ యొక్క ప్రాతాలములో అనుభవిస్తూ ఉన్నాడు పాతాళం అనేది సామాన్యమైనది కాదు ప్రాతాలములో ఏమున్నాయి చెప్పండి అగ్ని ఉంది ఏముంది ఈ వ్యక్తి ఎక్కడ బాధపడుచున్నాడంట అగ్ని జ్వాలలలో వేదన పొందుచున్నాడంట వేదన అగ్ని జ్వాలలలో వేదన పొందుచున్నాడు అందుకే పరలోకం అనేది అంత ఈజీగా దొరికేది కాదు ఈ లోకములో ధనము బలము అధికారం ఉంటే పది మందిని చుట్టూ ఉంటారు అదే నువ్వు అప్పులున్న వాడిగా ఒక పలికమాల వాడిగా నువ్వు తయారుగా నిన్ను ఎవ్వరు కూడా చూడరు ధనము నీకుంటే అందరూ వస్తారు దరిద్రుడవైతే దరికే ధనము నీకుంటే అందరూ వస్తారు దరిద్రుడమైతే దరికి ఎవ్వరు ధనం ఉంటే నీకు అందరూ వస్తారు కానీ ఈరోజు చాలా మందికి ఒక వ్యక్తి తాను దేవుణ్ణి తక్కువగా చూడడానికి గల కారణం ఏంటంటే డబ్బుంది ఏముంది డబ్బు నాకు అధికారం ఉంది పలుకుబడి ఉంది నాకు వాళ్ళు తెలుసు ఈలు తెలుసు అనే ఒక ధీమా మనిషికి ఉంది ధీమా ఒక మనిషికి ఉంది ఈరోజు మనిషికి అధికారాన్ని బట్టి డబ్బును బట్టి ఆస్తిని బట్టి మనిషికి ఉన్న యొక్క పొగరేంటంటే దేవుని తక్కువ చేయడం దేవుని తక్కువగా చూడడం అంటే దేవుడా ఏ నేను చెప్పింది వినాలి అనే ధీమ మనిషికి ఉండడం అది ఎంత భయంకరమైన నష్టాన్ని కలగజేస్తుందో సామాన్యమైనది కాదు ఈరోజు డబ్బు ఈరోజు ఆస్తి ఈరోజు ఒక పలుకుబడి ఒక అధికారం ఉంది అంటే కేవలం అది మనకు కలిగింది అధికారమైనా అది ఆస్తి అయినా డబ్బు అయినా కోట్లయినా సరే అది దేవుని వలన మనకు ప్రాప్తించినవి ఎవరికి మహిమ రావాలి దేవునికి మహిమ రావాలి గమనించే మాట ఈ యొక్క ధనవంతుడి యొక్క జీవితం ఏంటంటే తాను చాలు ఇంకా నాకు తినేకుంది పది మంది నా చుట్టూ ఉన్నారు మంచి వస్త్రాలున్నాయి బాగా ఉన్నాను చాలు నేనే దేవుణ్ణి అనుకున్నాడు ఏమనుకున్నాడు నేనే దేవుణ్ణి అనుకున్నాడు తన తన ముందు ఉన్న ఒక వ్యక్తి దరితుడైన ఉంటే తనకి కనీసం భిక్ష పెట్టేటువంటి వాడు కాదు కానీ మరి ఈ వ్యక్తి ఈ యొక్క దరితుడైనటువంటి లాచరు ఎందుకు అబ్రహాము రమ్మునున్నాడు ఎందుకు ఈ వ్యక్తి పాతాలములోకి దిగిపోయి వేతన పొందుచున్నాడు అనంటే తాను లాచరు తన కష్టకాలములోనైనా రోగము కాలంలోనైనా దేవుణ్ణి మర్వక జ్ఞాపకము చేసుకుని స్థుతించిన వాడు గట్టిగా చెప్పుదాం గటిగా దేవునికి మహిమ గాక బైబిల్లో ఉన్నాడు యోపు గొప్ప ఆస్తిపరుడు ధనవంతుడు గొప్పవాడు దేవుడే ఒక నాటి కాలంలో ఏమంటాడు అంటే అపవాదితో అంటాడు అరే అపవాదు ఎక్కడి నుంచి వచ్చావంటే భూమి మీద అటు ఇటు తిరుగుతూ వచ్చాను తిరుగుతూ వచ్చాను తిరుగుతూ వచ్చాను అయితే భూమి మీద నా సేవకుడైనటువంటి యోపున్నాడు నా ఎందుకు భయభక్తులు కలిగిన వాడు యథార్థవంతుడు తను న్యాయవంతుడు అని చెప్పి దేవుడు సాక్ష్యమిస్తాడు ఇస్తే ఈ అపవాదంటాడు అంటాడు ఆ ఊరుకోయా ఊరుకో నువ్వు ఏబుకి ఆస్తిని డబ్బును ఒంటెలను గాడిదలను గొర్రెలను పనివారిని అంత ఇచ్చేసావు తనకు తన చేతి పని అంతటి నువ్వేం చేసావు దీవించి తనకు కలిగిన సమస్యనికి నువ్వేమేసావు వేసావు అవన్నీ ఒక్కసారి తీసేయి ఒక్కసారి తీసేయ్ చీ నిన్ను అనకపోతే అడుగు అని చెప్పి ఛాలెంజ్ చేస్తా అని అనగపోతే అని చెప్పేసి అని అంటాడు కానీ దేవుడు అంటాడు నువ్వేమైనా చేసుకో ప్రాణం జోలికి మాత్రము పోకు అని అంటాడు కానీ మన విశ్వాస జీవిత కాలంలో మనకున్న పరీక్ష మనకున్న శ్రమ మనకున్న బాధ కావచ్చు పిల్లలు ఆస్తి చివరికి తన రోగం కలిగిన వాడిగా ఉన్నాడు కూర్చుంటే భార్య వచ్చి దేవుడు దేవుడు అంటావు నీ దేవుని దూషించి ఏం కావాలా మరణముక అనంటది మరణముక అంటది ఈ సంగతులలో దేవుడు అన్యాయము చేసిన బిడ్డలు చచ్చిపోయారంటే ఏమంటారు తెలుసా ఇచ్చను యహో అయ్యి వండర్ఫుల్ వండర్ఫుల్ రోజు మన ఇంట్లో మంది ఎవరని చనిపోతే యమనస్తులు చనిపోతే అక్కడికి గా ప్రార్థన చేసే పది మంది అన్యులు వస్తారు రకరకాలలో వస్తారు కానీ నీ ఇంట్లో ఒకరు చనిపోయాడని చెప్పి దేవుడు అన్యాయం మర్చిపోయావలేదు అక్కడ దేవునికి దేవుడు దేవుణ్ణి మర్చిపోయావలేవా నీ కూడా చాలా సందర్భాల్లో చూచాను ఏమంటారు చాలా మంది ఏమంటారంటే దేవుడు అన్యాయం చేశాడయ్యా దేవుడికి కనికరం లేదు దేవునికి దయ లేదు చచ్చిపోయాడయ్యా చిన్న బిడ్డయ్యా చిన్న బిడ్డయ్యా చనిపోయాడు చనిపోయాడు దేవుడు అన్యాయం యోబు నోటి మాట చేతనైందా లేదు పిల్లలమ్మా యోబుకున్న పిల్లలు చనిపోయారు చనిపోయారు ఇంట్లో కొడుకు కూతురు చనిపోతే ఆ గుండె ఎలాగుంటుంది చెప్పండి బాధ ఉంటుంది ఉంటదా మాట్లాడరేమ్మా గట్టి చెప్పాలి ఒక ఇంట్లో కొడుకు కూతురు చనిపోతే మన ఇంట్లో భర్తనో భార్యనో మనకిష్టమైన వాళ్ళో తల్లి తండ్రి చచ్చిపోతే ఎంత బాధ ఉంటది ఉంటదా ఉండదా ఉంటది కానీ నోటి మాట చేతనైన పాపము చెయ్యక తన విశ్వాస జీవితాన్ని యథార్థతను ఏం చేశాడంటే కాపాడుకున్న వ్యక్తి గట్టిగా చెప్పబడతాం ఒకసారి దేవునికి మహిమ కలుగును గాక చిన్ని ప్రార్థన చేద్దాం మహాఘనమైన తండ్రి మీకు అనేకమైన స్థుతులు స్వత్రం మీకు వందనములు చెల్లించవచ్చున్నాం కృప చూపించం చెప్పబడిన వాక్యం ప్రతి హృదయములో అద్భుతమైన కార్యాన్ని జరిగింది దృష్టి వచ్చి ఈ వాక్యాన్ని ఎత్తుకొని పోకుండా కార్యములు జరిగింపచేసి చిత్తము నెరవేర్చమని బలపరచమని దీవించుమని అడుగుచుమ్మ దేవ ఆశీర్వదించండి కృప చూపించండి ఇప్పుడు ఈ సమయంలో వలి వెళ్ళను అభిషేక ప్రార్థన జరుగుతున్నది సహాయం చేయమని వేడు గురించి తండ్రి ఆ మైండ్